ప్రశ్న: బారు వడ్డీ I is equal to P T R by hundred, అలాగే P is equal to nine hundred rupees అయితే టీ is equal to రెండు సంవత్సరాలు మరియు rate of interest R is equal to ఐదు పర్సెంట్ అయిన బారు వడ్డీని కనుక్కోండి. ఇప్పుడు ఈ లెక్కను సాధిద్దాం. ఈ ప్రశ్నలో మనకి బారు వడ్డీ అంటే interest is equal to P T R by hundred అనే ఫార్ములాని ఇచ్చారు కదా. దీనిలో పి అంటే ప్రిన్సిపల్, దాని విలువ తొమ్మిది వందలు, ఇది రూపాయలన్నమాట. తొమ్మిది వందల రూపాయలని రెండు సంవత్సరాలు ఐదు పర్సెంట్ ఇంట్రెస్ట్కి ఉంచితే వడ్డీ ఎంత వస్తుంది అన్నది ఈ ప్రశ్న. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. I is equal to P బదులు నైన్ హండ్రెడ్ రాస్తున్నాను. నైన్ హండ్రెడ్ ఇంటూ టీ రెండు సంవత్సరాలు ఉంచుతున్నారు కనుక రెండు సంవత్సరాలు అని రాద్దాం. ఇంటూ ఇంట్రెస్ట్ యొక్క రేటు ఐదు పర్సెంట్ కనుక ఐదు అని రాస్తున్నాను. అలాగే డివైడెడ్ బై హండ్రెడ్ రాస్తున్నాను. ఈ హండ్రెడ్లోని రెండు సున్నాలు పైన నైన్ హండ్రెడ్లో రెండు సున్నాలు పోగా nine into two into five by one వస్తుంది. ఆ వన్ విలువ మనం చూపించనక్కర్లేదు కదా, కాబట్టి nine into two into five అని రాస్తాను. నైన్ ఇంటూ టూ ఇంటూ ఫైవ్లో టూ ఇంటూ ఫైవ్ యొక్క విలువ టెన్ కనుక నైన్ ఇంటూ టెన్ లేదా టెన్ ఇంటూ నైన్ అని రాయవచ్చు. నైన్ టెన్స్ నైంటీ కదా, కాబట్టి నైంటీ రూపీస్ వస్తుంది. అంటే తొమ్మిది వందల రూపాయలని రెండు సంవత్సరాల పాటు ఐదు పర్సెంట్ వడ్డీకి ఉంచితే మనకి తొంభై రూపాయల ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాం. ప్రశ్న: వేగం, దూరం మరియు కాలంల మధ్య సంబంధము S is equal to D by టీగా ఇవ్వబడింది. దూరము D is equal to one thirty five meters మరియు T is equal to ten seconds అయిన వేగము ఎస్ను కనుగొనండి. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. ప్రశ్నలో S is equal to D by T అని ఇచ్చారు. అలాగే D is equal to one thirty five meters, T is equal to ten seconds అని కూడా ఇచ్చారు. ఈ రెండు విలువలను S is equal to D by T అనే ఫార్ములాలో ప్రతిక్షేపిద్దాం.
ప్రతిక్షేపిస్తే S is equal to D బదులు one thirty five divided by T బదులు టెన్ వస్తుంది. అంటే S is equal to one thirty five by ten లేదా థర్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. డి యొక్క కొలమానం మీటర్స్ మరియు టీది సెకండ్స్ కనుక మీటర్స్ బై సెకండ్స్ అన్నది దీని యొక్క కొలమానం అవుతుంది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాం.